ఒక బాబా గుడికి మామూలుగా అది ఒక ముస్లిం టెంపుల్ అని కూడా వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్ళరు?
ఇప్పుడు సాయిబాబా సాయిబాబా గారు సబ్కా మాలిక్ ఏక్ హై అన్నారా, లేక సబ్కా మాలిక్ my who అని చెప్పారా?
<laughs> సబ్కా మాలిక్ ఏక్ హై అని చెప్పి.
ఏక్ హై అని చెప్పారు. అంటే my who అని మీరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఆయనకి ఆయన దగ్గరికి వెళ్ళి పూజిస్తున్నారు. యాక్చువల్లీ సాయి లీలామృతం రచన ఎక్కిరాల భరద్వాజ, ఆ పుస్తకం నేను చదివాను, మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే చదవండి.
ఉమ్, ఉమ్,
సాయిబాబా దగ్గరికి కొంతమంది వచ్చారండి, భక్తులు వచ్చేసి ఏం చెప్పారంటే, బాబా మేము కష్టాల్లో ఉన్నాం, నష్టాల్లో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నామండి, మాకు ఏదైనా మీరు సహాయం చేయండి అన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, మీరు దుస్తులను మార్చినట్లు దైవాల్ని మార్చకండి, నాకు కూడా ఇబ్బందులు సమస్యలు ఉంటాయి, నేను కూడా పైన పరమాత్మని నేను దర్శించుకుంటాను, ఆయన్నే నేను ఆరాధిస్తాను, ఆయన్నే అడుగుతాను అని చెప్పాను అనమాట.
ఉమ్,
ఆయన యాక్చువల్లీ ఆయన పేరు జైనుల్ ఆబిదీన్ అనమాట. ఒక ముస్లిం కుటుంబంలో పుట్టి ఆయన నమాజులు అవన్నీ చదివేవారు. ఆ తర్వాత కొన్ని దేవుని తరపున కొన్ని కొంతమంది మహిమలు చేస్తుంటారు కదా, అలా కొంతమంది ప్రభావితులు అయ్యారు.
ఉమ్,
ఆయన చనిపోయిన తర్వాత ఆయన్ని దైవంగా ఆరాధిస్తున్నారు తప్ప ఎప్పుడు కూడా నేను దేవుణ్ణి నన్ను ఆరాధించమని చెప్పలేదు కదా.
ఉమ్,
సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లాహ్ మాలిక్ అల్లాహ్ భలా కరేగా, ఈ మూడు మంత్రాలు ఎప్పుడు ఆయన పఠిస్తుండేవారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఇక్కడ సాయిబాబా వారు చెప్పని విషయంలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఆయన చెప్పని విషయం చేస్తున్నారో, పైగా మీరు కూడా చేయండి అని చెప్పడం ఎంతవరకు న్యాయం చెప్పండి.